పాండవులు మహాభారతం సమయంలో మన తెలుగు రాష్ట్రంలోని 5 టెంపుల్స్ కి స్వయంగా వచ్చారు అని మీకు తెలుసా? నంబర్ 1 శ్రీశైలం. పాండవులు 12 సంవత్సరాలు అరణ్యవాసం చేసిన తర్వాత ఒక్క సంవత్సరం మారువేషాల్లో అజ్ఞాతవాసం చేయాలి అని మనకు తెలిసిందే. అయితే వాళ్ళ అజ్ఞాతవాసానికి ఒక్క సంవత్సరం ముందు, అంటే వాళ్ళ అరణ్యవాసంలో 12వ సంవత్సరం అస్త్రశస్త్రాలను సంపాదించడానికి ఎన్నో గుళ్ళు గోపురాలకు తిరిగారు. ఆ సమయంలోనే శ్రీశైలంలో 5 శివలింగాలను ప్రతిష్ఠించి అర్జునుడు శివుడి కోసం ఘోర తపస్సు చేసి ఇక్కడే పాశుపతాస్త్రాన్ని సంపాదించాడు అని చెప్తారు. రెండోది గద్వాలోని అలంపూర్ జోగులాంబ టెంపుల్. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన ఈ టెంపుల్ కి కూడా పాండవులు వాళ్ళ 10వ సంవత్సరం అరణ్యవాసంలో వచ్చారని చెప్పుకుంటారు. నంబర్ 3 ఈస్ట్ గోదావరి జిల్లా పెద్దాపురంలోని పాండవుల మెట్ట అనే ఒక గుడి. ఇక్కడున్న గుహలో అయితే ఏకంగా కొన్ని రోజుల పాటు పాండవులు స్టే చేశారని, గుడి వెనక భాగంలో భీముడి పాదముద్రలు కూడా కనిపిస్తాయి అని ఈ గుడి స్థల పురాణంలో మెన్షన్ చేసింది. నంబర్ 4 భీముని గుట్ట బోధన్. వ్యాస మహాభారతం ప్రకారం ఏకచక్రాపురం అనే ఊర్లోని జనాలను, పశువులను, వాళ్ళ పంటను ఆహారంగా తీసుకుంటున్న బకాసురుడిని భీముడు చంపేశాడు. అయితే ఆ ఏకచక్రపురమే ఈ బోధన్గా మారిందని అక్కడి ప్రాంతీయ కథల్లో చెప్పుకుంటారు. ఇక చివరిది ఐదోది మంగళగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు ఈ టెంపుల్ ని వాళ్ళ అరణ్యవాసంలోని 10-12 సంవత్సరాల మధ్యలో విజిట్ చేశాడని ఏకంగా 18 మహాపురాణాల్లో ఒకటైన బ్రహ్మ వైవర్త పురాణంలో మెన్షన్ చేసింది. ఈ 5 టెంపుల్స్ లో మీరు ఏ టెంపుల్ కి వెళ్లారో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపించుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.